Hi viewers, Simhachalam Akshaya Tritiya రోజు స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది. ఆ తర్వాత అన్ని రోజులు కూడా స్వామివారి చందనోత్సవమే పూసుంటారు. దాదాపు 500 కేజీల దాదాపు చందనం స్వామివారి పూత అనేది రాస్తారనమాట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ, డ్రోన్ టెక్నాలజీ అంటూ, ఏకంగా డెవలప్మెంట్ విషయంలో ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో ముందు అగ్రగామిలో పెడతామంటూ చేస్తున్నారు ఏదైతే ఉందో సంతోషం. కానీ మన తిరుపతిలో తిరుమల స్వామివారికి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్ కోసం క్యూ లైన్లో ఉండి తొక్కిసలాట జరిగి 6 నలుగురు చనిపోయారు. ఇప్పుడు సింహాచలంలో గోడ కూలి 8 మంది 9 మంది చనిపోయారు. ఈ రెండు సందర్భాలు మీరు కనుక గమనిస్తే ఇక్కడ బాధ్యత రాహిత్యం ఉంది అండ్ పరిపాలన విషయంలో అవకతవకలు కనిపిస్తున్నాయి. అండ్ హిందువుల విషయంలో వచ్చేసి ఒక నిర్లక్ష్యం కనిపిస్తాం. సారీ, వాడు యూస్ బట్ వాడు నిర్లక్ష్యం కనిపిస్తాం. నిర్లక్ష్యం ఏంటి? విఐపీల సేవలో తరిస్తున్నారు. సామాన్యుల విషయానికి వచ్చేసరికి ఏమో అంతకు పట్టించుకోవట్లేదు. ఈ హిందూ భక్తులు వాళ్ళ కానుకలు ఏవైతున్నాయో అవి కావాలి, బట్ వారికి ఫెసిలిటీస్ విషయంలో మాత్రం అనుకునే వేళ ముందుకెళ్ళటం. సో చంద్రబాబు గారు తప్పు ఎక్కడ జరుగుతుంది మీకు అర్థమవుతుందా? మన తిరుమల విషయంలో కూడా కొండపైన దర్శనానికి కొండ కింద టికెట్లు అన్నప్పుడు ఎంతమంది వస్తున్నారు అండ్ ఎంత టికెట్లు ఇస్తున్నాము అది ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకొని అధికారులు, టీటీడీ వాళ్ళు కావచ్చు, నార్మల్ వాళ్ళు కావచ్చు, పోలీసులు మొత్తం సమన్వయం చేసుకుని ప్రాపర్ వేలో వెళ్ళాలి. అలా జరగాలి, దానివల్ల తొక్కిసలాట. ఇప్పుడు సింహాచలం విషయానికి వద్దాం. అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బంది ఒక ఆమె క్లియర్గా చెప్తుంది, సార్ అంతమంది వచ్చారు, ఆడున్నారు, అందరూ ఇటే వస్తున్నారు ఎందుకు, ఇంకా చాలా దారులు ఉన్నాయి, అటు నుంచి కూడా వెళ్ళచ్చు, అటు నుంచి కూడా వెళ్ళచ్చు అంటే కాదని ఇక్కడే ఉన్నారు. అది కూడా 300 రూపాయలు క్యూ లైన్. ఎందుకు ఏంటంటే ఇటు నుంచి త్వరగా వెళ్ళొచ్చు. సింహాచలంలో బస్ స్టాండ్ నుంచి పైన కొండ మార్గానికి వెళ్ళేటప్పుడు వెళ్ళే దారిలో ఇప్పుడు ప్రమాదం ఎక్కడ జరిగింది అదే అక్కడికే వద్దాం. అశోక్ గజపతి గారు చెప్తా ఉన్నారు, ఆలయ ధర్మకర్త ఆయన కాబట్టి. మీకు బాగా గుర్తుంటే ప్రసాదం స్కీమ్ అని చెప్పేసి భారతదేశంలో కొన్ని ఆలయాలను సెలెక్ట్ చేశారు. టెంపుల్ టూరిజం డెవలప్మెంట్ అనుకోవచ్చు. దానిలో భాగంగా కొన్ని ఆలయాలు సెలెక్ట్ చేసిన సింహాచలం ఆలయం కూడా ఉంది. మన ఏపీలో వచ్చేసి సింహాచలం, అమ్మవారి విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి, శ్రీశైలం, I think Tirupati కూడా ఉన్నట్టుంది. ఇంకా I think 1-2 subject correction ఉన్నాయి. ఓకే, మెయిన్ మన సింహాచలం టాపిక్, సింహాచలం గుడి ఉంది. ఇక్కడ ఏంటంటే స్టేట్కి సంబంధించి ఈ టూరిజం డిపార్ట్మెంటు, ఎండోమెంట్ డిపార్ట్మెంటు అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఈ ప్రసాదానికి సంబంధించి ఏదైతే ఉందో లైక్ వీళ్ళంతా కూడా కలగలిపి కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఎంతమంది భక్తులు వస్తారు, ఏ రోజులు భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుంది అండ్ సౌకర్యాల విషయంలో వచ్చేసి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్నప్పుడు, ఇప్పుడు ఈ భక్తులకు సంబంధించి ఎక్కడైతే ప్రమాదం జరిగింది గోడ కూలి, ఆ గోడ ఎప్పుడో కట్టాలంట. 2019కు ముందు కట్టాల్సిన గోడ అంటే. అయితే 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏం చేసాడో మనం చూసాం కదా, విధ్వంసం విధ్వంసం విధ్వంసం. అది హిందూ ఆలయాలు అయితే కేవలం అక్కడ ఉన్నటువంటి ఆ చందాల్ని దాన్ని ఏం చెప్పాలి, కానుకలను మాత్రం తీసుకోవాలి తప్ప డెవలప్మెంట్ చేయకూడదు. ఒకవేళ చేద్దామంటే అప్పనంగా పదవులు కట్టబెట్టాలి అంతే. వాడు అసలు హిందువా కాదన్నది అనవసరం, పదవులు ఇచ్చేద్దాం మనోడే. ఏకంగా హిందూ ఆలయాల్లో పూజారులు సైతం కొట్టిన ఎదవలు ఉన్నారు ఈ వైసీపీలో. సో విషయం ఏంటి, ఇప్పుడు ఏనాడో కట్టాల్సినటువంటి ఆ గోడను కట్టల. అక్షయ తృతీయ రోజు చందనోత్సవం అంటే పగలొచ్చేసి స్వామివారు వచ్చేసి నిజరూప దర్శనం. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఎర్లీ అవర్స్లో అనుకోండి, 2, 3 ఆ ప్రాంతాలలో స్వామివారికి సంబంధించి చందనం తొలగిస్తారు. ఇప్పుడు స్వామివారి నిజరూప దర్శనం. వరాహ నరసింహస్వామి, వరాహం అన్నప్పుడు ఏంటి, పంది అన్నట్టు. నరసింహస్వామి అంటే మనకు తెలిసింది. హిరణ్యాక్షుని వరాహ రూపంలో స్వామివారు చంపేస్తారు, విష్ణు అవతారం. Then హిరణ్యకశిపుడిని, ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నని నరసింహస్వామి అవతారంలో చంపేస్తాడు. సో ఆ వరాహ అవతారానికి సంబంధించి కావచ్చు, నరసింహ అవతారానికి సంబంధించి కావచ్చు, స్వామివారిని ఇంకా ఆయన ఆగ్రహాన్ని ఆవేశాన్ని తగ్గించినప్పుడు చందనం రాసి చావని చల్లబరుస్తారంటారు. అయితే ఈ రెండు అవతారానికి సంబంధించి భూమి మీద మాకు ఇవ్వయ్యా నీ దర్శన భాగ్యం అన్నప్పుడు అప్పుడు వరాహ నరసింహస్వామి వారిగా లక్ష్మీ వరాహ నరసింహస్వామి అవతారంగా స్వామిని అవతరించున్నారు. పూర్వకాలం పురూరవ చక్రవర్తి తాను ఆకాశం విహరిస్తున్న మూమెంట్లో ఆయన ఆకాశ విమానం ఏదైతే ఉందో ఈ సింహాచల ప్రాంతానికి రాగానే అక్కడ ఆగిపోతుంది విమానం. ఏంటి ఆగిపోయింది ఏంటన్నప్పుడు స్వామివారు చెప్తారు, దిగున ఉన్నటువంటి కొండ ప్రాంతంలో పుట్టలో నేను ఉన్నానయ్యా, నన్ను తీసి ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు చేయండి అని అన్నారు. నా పుట్టలో స్వామివారిని తీశారు, మొత్తం కాలిపోతున్నారు స్వామి. అప్పుడు ఈ మట్టి బదులు చందనాన్ని రాసి స్వామివారిని చల్లబరిచారు. సో అలా ఏ రోజు ఏంటి అన్నప్పుడు అక్షయ తృతీయ రోజు. అలా ఎవ్రీ అక్షయ తృతీయ రోజు స్వామివారి నిజరూప దర్శనం. స్వామివారికి ఫస్ట్ వచ్చేసి ఉన్న మట్టి అంతా తొలగించేసి స్వామివారి నిజరూప దర్శనం, ఆ తర్వాత చందనంతో లేపనం అన్నట్టు. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏంటి ఉన్నది వచ్చేసి చందనమే కదా. సో అలా ఈ స్వామివారికి ఆ చందనం మొత్తం తొలగించి నిజరూప దర్శనం ఈరోజు అందరికి కల్పించి మళ్ళీ అగైన్ చందనాన్ని స్వామివారికి పూస్తారనమాట. సో ఇది చూద్దాము అని చెప్పేసి భక్తిజనం వచ్చున్నారు. కానీ ఏమైంది, ఎవ్రీ ఇయర్ చందనోత్సవ సమయంలో వర్షం పడిద్దంట. కానీ ఈసారి పడ్డటువంటి వర్షం అసలు ఊహించినది, భయంకరంగా వర్షం వచ్చింది. దానికి తోడు ఈ గోడ కట్టి 15 రోజులు అవుతుంది, సరిగ్గా క్యూరింగ్ కూడా కాలేదు. దాంతో ఏమైంది, ఆ పక్కనే టెంట్లు గింట్లా వేశారు, దాని తాలూకు మట్టి వచ్చేసి పిలుసుగా ఉంది. వర్షం పడింది, ఆ నీరు గాలి మొత్తం కొట్టేసి పక్కన పడిపోయింది, భక్తుల మీద పడిపోయింది. పాప ఇందులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి ఉమామహేశ్వరరావు వాళ్ళ ఆవిడ శైలజ వాళ్ళిద్దరు, అండ్ ఈ శైలజ వాళ్ళ అమ్మ వాళ్ళ మేనత్త, ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయారు. ఇక వీళ్ళు కాకుండా ఇంకో నలుగురు పాపం, 5 పురుషులు 3 మహిళలు అంటూ ఉన్నారు. సో నాకు బాధేస్తుంది ఎక్కడంటే, హిందూ దేవాలయాలు అన్నప్పుడు పదవుల విషయంలో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవుతుంటారు, కానీ అభివృద్ధి విషయంలో కావచ్చు, భక్తుల సౌకర్యాల విషయంలో ఎందుకు అంత పట్టించుకో నాకు అర్థం కావట్లేదు. అశోక్ గజపతి గారు ఈయన వంక పెట్టే అసలు ఇదే లేదు. బట్ ఏంటంటే లోపం జరిగింది, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. ఎక్కడొచ్చింది?
అండ్ భక్తులైనా సరే అరే రష్ ఎక్కువ ఉందన్నప్పుడు ఇంక ఏ మార్గం ద్వారా వెళ్ళాలి ఏంటంటే చూసుకోవాలి కదా. సో సమన్వయ లోపం, పర్యవేక్షణ లోపం, అన్ని చోట్ల లోపాలు కనిపిస్తూ ఉన్నాయండి. సో మరలా చెప్తున్నా, వీడియో క్లోజ్ చేస్తున్నా. నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు అమరావతి అభివృద్ధి అంటూ ఉన్నారు. దేవాలయాల విషయంలో ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలి. ఎండోమెంట్ ప్రెసిడెంట్ ఆనం రామనారాయణ గారు, సార్ మీరు దృష్టి పెట్టాలి. ప్రతి ఆలయంలో సౌకర్యాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, భక్తులకు సంబంధించి ఎప్పుడు ఎక్కువగా వస్తున్నారు అండ్ సౌకర్యాలు వచ్చేసి ఎలా ఉన్నాయి ఏంటి అన్ని క్రాస్ చెక్ చేసి ఇక మీదట అన్న హిందువులు అన్న వాళ్ళు దేవాలయానికి వెళ్తే దేవుడి దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి రావచ్చు అని అనుకోవాలి తప్ప దేవుడి దర్శనం కోసం వస్తే ఇక అక్కడే ప్రాణాలు పోయి ఏకంగా స్వర్గానికి చేరవచ్చు అన్న ఇది మాత్రం దయచేసి కల్పించకండి. It's my sincere request.